రైట్, ఓటమి భయంతో మాజీ సీఎం జగన్ కేవలం చిన్న జడ్పీటీసీ ఎన్నిక కోసం సర్వశక్తులు ఒడ్డుతున్నారని Pulivendula T D P incharge BTech Ravi అన్నారు. ఈ ఎన్నిక కోసం ఆయన అవినీతి సొమ్ము నుంచి వంద కోట్లకు పైబడి ఇప్పటికే ఖర్చు చేశారన్నారు. ఓటర్లకు డబ్బుతో పాటు బంగారు ముక్కుపుడకలు, ఇతర తాయిలాలు అందజేస్తున్నారని ఆరోపించారు. ఓటమి భయంతోనే జగన్ ఇదంతా చేయిస్తున్నారని ధ్వజమెత్తారు.
ఒక్క జెడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తర్వాత అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు వంద కోట్లు ఖర్చు, ఇప్పటికీ డబ్బులు పంచుతూనే ఉన్నారు. ముక్కు పుడకలంట, చీరలంట, ఏమేం తాయిలాలు కావాలంటే అవన్నీ ఇస్తూ, అంటే ఒక చిన్న జెడ్పీటీసీకి దా దీనికోసం ఎక్కడ ఇదవుతుందో, ఎక్కడ ఏమన్నా అయితే తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని తమ అవినీతి సొమ్ములోంచే, అది లిక్కర్ స్కామ్ కావచ్చు, శాండ్ స్కామ్ కావచ్చు, మొత్తం అవినీతి సొమ్మునంతా కూడా ఈ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక కోసం కుమ్మరిస్తున్నారు. ఒక రకంగా కుండపోత మాదిరి. ఇప్పటికీ ఇంకా ఇప్పటికీ చీరలు పంచుతూనే ఉన్నారు, ఇప్పటికీ ముక్కు పుడకలు కూడా పంచుతూ ఉన్నారు. అది ఒకవైపు అయితే సొంతం వాళ్ళ మేనమామ కమలాపురం ఎమ్మెల్యే, కమలాపురం మాజీ ఎమ్మెల్యే, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు అయినటువంటి మే వాళ్ళ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పోలింగ్ సిబ్బందిని బెదిరించి మాకు అనుకూలంగా చేయకపోతే మీ అంతు చూస్తా, వచ్చేది మా గవర్నమెంట్ అని బెదిరిస్తూ, ఒకవైపు బెదిరిస్తూ పోలీస్ అధికారులను ఫస్ట్ ప్రలోభ పెట్టడం, అది వినకుంటే బెదిరివ్వడం, ఇన్ని రకాలుగా దౌర్జన్యాలు ఆకృత్యాలు చేస్తూ మేము ఈసారి మొట్టమొదటిసారిగా ముప్పై ఐదేళ్లలో తొలిసారిగా ప్రజలు ఎవరి ఓటు వాళ్ళు వేసుకునే విధంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో పదకొండు నామినేషన్లు వేపించి ఈరోజు ఎలక్షన్లో మేము ప్రజాస్వామ్యబద్ధంగా పోటీకి దిగుతూ ఉంటే, ఎక్కడ పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ జరిగితే మాకు ఓట్లు రావేమో అని మా మీద వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ సొంత మీడియా ఉందని అంత దుష్ప్రచారం, మేమేదో దుర్మార్గాలు చేస్తానట్టు.